Hi friends, welcome back to our channel. Good evening అండి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత అయితే వీడియో షూట్ చేస్తున్నాను అండ్ అప్లోడ్ కూడా చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు మమ్మీ కొద్దిగా పిండి అయితే ఇచ్చి పంపిందండి. ఇవి చక్లీలు అంటారు కదా, సో చక్లీలు అయితే బాగా రావటం లేదు అసలు, ఎందుకు లోపల మెత్తగా ఉన్నాయి అవి. అందుకని ఇలా రౌండ్ రౌండ్గా షేప్ లేకుండా అయితే చేస్తున్నాను. జస్ట్ రౌండ్ హోల్ ఉంటుంది కదా, దాంతో అయితే చేస్తున్నాను అనమాట. అలాగే కొద్దిగా చక్లీ పిండి, అలాగే అరిసెల పిండి కూడా ఇచ్చి పంపిందనమాట ఊరి నుంచి వచ్చేటప్పుడు. సో ఇవైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చాయో కదా, అండ్ క్రిస్పీగా కూడా ఉన్నాయండి, చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి. బట్ స్టార్ ఉంటుంది కదండి, స్టార్ హోల్తో చేస్తే మాత్రం క్రిస్పీగా అస్సలు ఉండట్లేదు, ఎందుకు అర్థం కావట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టీ అయితే పెట్టాను. మా గ్యాస్ చూసి భయపడకండి, గ్యాస్ స్టవ్ చూసి, ఎందుకంటే రొట్టెలు వేస్తున్నాను కాబట్టి ఇంకా ఇలా అయిపోతుందన్నమాట. నిన్న ఫుల్ డే మొత్తం రొట్టెలే వేసాను, అందుకనే ఇలా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఉప్మా పాయసం ఉంటుంది కదా, అదనమాట. సోజీ ఖీర్ అంటాము, అలాగే ఫిర్నీ అంటాము, అయితే మేమైతే ఫిర్నీ అంటాము. సో అది చేశాను నిన్న, థర్స్డే ఉంది కదా నిన్న, అందుకని చేశాను అనమాట. సో ఇవైతే చక్లీలు అండ్ టీ రెడీ అయిపోయింది. సో ఇక్కడ ఈ ప్లేట్స్ చూడండి, ఇలా చిన్న హోల్స్, అలాగే ఈ రింగ్ తీసి పక్కన పెట్టాను, ఎందుకంటే మొత్తం పిండి పట్టేస్తుందని. అలాగే ఇవి మూడు వచ్చాయన్నమాట స్టార్వి. సో దీంతో చేస్తుంటే లోపల పచ్చిగా ఉండిపోతుందండి, ఎందుకో క్రిస్పీగా ఉండట్లేదు, అందుకనే దీంతో చేయట్లేదు. సేమ్ ఇదే దీంతో చేయొచ్చా నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో చక్లీలు వత్తేటప్పుడు చాలా గట్టిగా ఉంటుంది కదండి, చాలా మనలో ఉన్న ఎనర్జీ మొత్తం పెట్టాల్సి వస్తుంది కదా. అలా కాకుండా ఒక మంచి టిప్ అయితే చెప్తాను. సో ఇక్కడ లోపల మౌల్డ్ ఉంటుంది కదా, నేను ఆల్రెడీ సెట్ చేశాను దీనికి, అందుకనే క్లియర్గా చూపించలేకపోతున్నాను. సో అర్థం చేసుకోండి. ఇది మౌల్డ్ ఉంటుంది కదా, దీనికి సరౌండింగ్ మొత్తం ఇక్కడ బాటంలో, అంటే లోపల నుంచి బాటంలో, అలాగే దీని సరౌండింగ్ ఆయిల్ అప్లై చేసుకోండి. అలాగే దీనికి కూడా ఇక్కడ మొత్తం ఈ సైడ్లకి రౌండ్ మొత్తం, అలాగే దీనికి కూడా బాటంలో ఆయిల్ అప్లై చేసుకోండి, ఓకేనా? పూర్తిగా గ్రీజ్ అయితే చేసుకోండి, అప్పుడు చాలా ఈజీగా వత్తేయచ్చు అనమాట, ఎక్కువ బలం యూస్ చేయకుండా, ఓకేనా? అండ్ ఇక్కడ నేను గ్యాస్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి మర్చిపోయాను మాటల్లో. సో వీడియో షూట్ చేస్తున్నాను, ఎలాగో నా లక్ బాగుంది, కాలిపోలేదు. సో ఇక్కడ చూసారా కొద్దిగా బ్రౌన్ అయిపోయింది. సో టిప్ నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసుకోండి, ఎందుకంటే చాలామందిని చూశాను అండ్ నేను కూడా పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్తో కూడా చెప్తున్నాను అనమాట. సో చాలా గట్టిగా వత్తితే అస్సలు రానే రాదండి, చ మనలో ఉన్న బలం మొత్తం పెట్టాల్సి వస్తుంది.
అందుకనే ఒకసారి ట్రై చేద్దామని ట్రై అయితే చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది, అసలు సక్సెస్ఫుల్ అనమాట ఈ టిప్ అయితే. డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే లైక్ చేసుకోండి. ఒకవేళ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేసుకోండి, ఓకేనా?